హలో గాయ్స్, దివాళీ వచ్చేసింది కదా అని మేము దివాళీ క్రాకర్స్ కొనుక్కోవడానికి క్రాకర్ షాప్కి వెళ్ళాము. షాప్ నేమ్ వచ్చేసి లక్ష్మీ ఫైర్ వర్క్స్. లోపల చాలా కలెక్షన్ ఉంది, చూసేద్దామా? వీళ్ళ దగ్గర వాలా, షార్ట్స్, A to Z అన్ని టైప్స్ ఆఫ్ క్రాకర్స్ ఉన్నాయి. మేము ఈ ఇయర్ న్యూ వెరైటీ కలెక్షన్ ఏమొచ్చిందని చూస్తున్నాము. ఈ ఫ్రంట్ పెట్టిన ఐటమ్స్ అన్నీ కూడా లేటెస్ట్ ఐటమ్స్ అంట. మేము లోపల డిఫరెంట్ కలెక్షన్ ఉందో లేదో అని చూస్తున్నాము. ఈ సెక్షన్ అంతా కిడ్స్కి ఇష్టమైందంట. ఈ పక్కన కూడా చాలా హ్యూజ్ కలెక్షన్ ఉంది. ఈ షాప్ వచ్చేసి 365 డేస్ ఓపెన్లోనే ఉంటుంది. ఇక్కడ పెట్టిన ఐటమ్స్ ఒక్కొక్కటి చూద్దామా? నాకు అన్నిటికన్నా గద బాగా నచ్చింది. ఇది కూడా తీసుకున్నాము. బ్యాక్ సైడ్ డక్స్, పీకాక్స్ చాలా ఉన్నాయి. పీకాక్ ఐటెంలో ఇయర్ పింక్ వచ్చింది, అది కూడా తీసుకున్నాము. అది పింక్ కలర్ పీకాక్లో వస్తుందంట. ఇది వచ్చేసి పిస్టల్ గన్. ఇక్కడ ఏదో డిఫరెంట్గా కనిపిస్తుంది చూస్లోకి ఈ భూచక్రాలు. ఇది కూడా చాలా బాగున్నాయి, ఇది కూడా తీసుకోవచ్చు. ఓ పక్కన నేను, ఒక పక్కన మా అక్క, మాకు నచ్చిన ఐటమ్స్ అన్నీ తీసుకున్నాము. ఇది వచ్చేసి సెల్ఫీ అంటే ఇది కూడా తీసుకున్నాము. ఇవన్నీ కూడా చిచ్చుబుడి కలెక్షన్. పైన అయితే different different designs, different different models ఉన్నాయి. ఇవేమో లాలీపాప్స్, ఇవి కూడా మాకు చాలా ఇష్టం, ఇవి కూడా తీసుకున్నాం. అదైతే can type చిచ్చుబుడ్డి. ఇది ఒక వెరైటీ ఆఫ్ భూచక్రం. ఇది ఒక బ్యాగ్లో ఉన్న బబుల్ ఫౌంటైన్. ఇది కూడా డిఫరెంట్గా చాలా బాగుంది. నా చేతిలో ఉన్నదైతే హాలోవీన్. ఈ సెక్షన్ అంతా మాకు చాలా బాగా నచ్చింది. అన్నీ చూద్దామని అన్నీ ఒక్కొక్కటి తీసుకున్నాం. ఇదైతే యాంగ్రీ బర్డ్స్. మేము లాఫింగ్ మంకీ కూడా తీసుకున్నాం. నేను ఫన్నీగా పెట్టా. ఇదేమో డైనోసార్. నెక్స్ట్ వచ్చేసి నాకు ఎంతో ఇష్టమైన అనకొండ. మేము దివాళీ షాప్లో క్రికెట్ ఆడుకున్నాం అనుకుంటున్నారా? కానీ ఇది కూడా క్రాకరే. ఇది ఒక type of cracker, same like గద. ఇవేమో బయట నుంచి చాక్లెట్స్ ఉంటాయి కదా, లోపల నుంచి 4 భూచక్రాలు వస్తాయంట. ఎవ్రీ 1000 రూపీస్కి ఒక కూపన్ ఇస్తారు. 5 లక్కీ డ్రా ప్రెజెంట్స్ ఉన్నాయి. Fridge, washing machine, TV, grinder, mixer. ఇంకెందుకు ఆలస్యం, లక్ష్మీ ఫైర్ వర్క్స్కి వచ్చండి. ఇంకే అడ్రస్ చెప్పలే కదా, Martyr road, Alamuru. Advance happy Diwali.
You like this video, subscribe.